నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో వేళ్ల హరీష్ రెడ్డి ప్రెస్ మీట్. తమ్ముడి స్మరణలో అన్న సేవా నిరతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఆత్మీయత విరాజిల్లిందని, అనురాగం వికసించిందని, సేవా సంకల్పం ఆవిర్భవించిందని పలువురు పేర్కొన్నారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన దయా సంపత్ కుమార్ ముద్దుల తమ్ముడు స్వర్గీయ కుసుమాకర్ జయంతి ఈ రోజు. కుసుమాకర్ జ్ఞాపకార్థం స్మరణగా సంపత్ కుమార్ సేవా స్ఫూర్తిని చాటారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని అంబేద్కర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. సంపత్ కుమార్ చేసిన ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు కుసుమాకర్ గారిని గుర్తు చేసుకుంటూ, చాలా బాధాకరమైన విషయం, చిన్న ఏజ్లోనే తను మరణించాడనే విషయం తెలిసింది. తన ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా మా పాఠశాల అయిన ఎంపీపీఎస్ అంబేద్కర్ నగర్ విద్యార్థులకు పాకెట్ మనీ అందించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ అతనికి ఆత్మ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా నేను భగవంతుడిని కోరుకుంటున్నాను.
తమ్ముడు దయా కుసుమాకర్ మాకు పదిహేను సంవత్సరాల క్రితమే దూరమయ్యాడు. తను భౌతికంగా దూరమైనా కూడా తన జ్ఞాపకాలు మా కుటుంబ సభ్యులతోనే ఎప్పటికీ ఉంటాయి. తన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన, అంటే తన పుట్టినరోజు జయంతిని పురస్కరించుకొని చిన్న చిన్న సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే మా నాన్న దయా రాజలింగ్ గారు ఇప్పటికీ అంటూ ఉంటాడు, మనం చేసే చిన్న సేవ అయినా కూడా నలుగురికి ఉపయోగపడేలా మరియు వాళ్ళ కళ్ళలో ఆనందం నిండేలా ఉండాలని చెప్తూ ఉంటాడు. ఆ మాట నేను స్ఫూర్తిగా తీసుకొని గత పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుండి చిన్నారుల మధ్య ఈరోజు ఇక్కడ, అంతకుముందు ఎక్కడైనా అనాథాశ్రమంలో కూడా ఏదో ఒక చిన్న సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా వ్యక్తిగతంగా మా తమ్ముడి ఆశయాలు నెరవేరుస్తుంది అనుకుని, అంతేకాకుండా తన ఆత్మకు కూడా శాంతి చేకూరుతుందని మా కుటుంబ సభ్యుల ఉద్దేశం. అయితే ముఖ్యంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గాంధీ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఇలాంటి సేవా కార్యక్రమం చేయడము ఒకటి కాదు, ఎన్నో ఎన్నెన్నో మరెన్నో చేస్తూ మన ప్రాంతవాసులందరికీ ఆదర్శప్రాయంగా నిలవడమే కాకుండా, కానుకలు ఒకటే మాత్రం కాదు, సేవ చేయాలనే తపన ఆలోచన అందరికీ రాదు. ఇలా ఆలోచన వచ్చిందంటే చాలా గొప్ప గొప్ప మనసున్న వ్యక్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you very much sir. మా తమ్ముని గురించి మీ విలువైన సమయాన్ని కేటాయించి, అలాగే స్కూల్ మేడం గారికి, చిన్నారులందరికీ, ఇంకా నా మాటలు చెప్పలేకపోతున్నా, బాధతో ఉన్న హృదయం కాబట్టి ఇలా చేయడం అనేది కొంచెం నాకు బాధను తగ్గిస్తుందనే అభిప్రాయంతో.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే meter sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ వైట్ లెనిన్ షర్టింగ్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే meter hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam M L A బూడిద దందా ద్వారా రోజుకు నలభై లక్షల రూపాయల అక్రమ సంపాదన కూడగట్టుకుంటున్నారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో హరీష్ రెడ్డి మాట్లాడారు. పైకి హరిశ్చంద్రుల మాటలు చెప్తూ చేసేటివి మాత్రం అంతా దొంగ దందాలేనని ఆరోపించారు. కుందన్పల్లి గ్రామంలో రైతులను, మత్స్యకారుల పొట్టను కొడుతూ చెరువులో బూడిద నింపి ఎమ్మెల్యే తన అనుచరుల ద్వారా నెలకు పది కోట్ల రూపాయల అక్రమ సంపాదన ఆర్జిస్తున్నారని ఆరోపించారు. ఈ దందాలో కొందరు ఎన్టీపీసీ అధికారులు కూడా సహకరిస్తూ వస్తున్నారని సమాచారం తమకు ఉందని తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు జహీద్ పాషా, ఐత శివకుమార్, రవి నాయక్, కృష్ణస్వామి, తస్లీమా బాను, నర్సింగ్, పర్ష స్వాతి, బూరుగు వంశీకృష్ణ, మెరుగు చంద్రమొగులి తదితరులు ఉన్నారు.
కుందనపల్లి గ్రామంలో ఇలా బూడిద దందా ఏ రకంగా జరుగుతుంది, మరి అనునిత్యం ప్రతిరోజు ఒక ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల రూపాయలు అక్రమంగా దండుకొని ఎమ్మెల్యేకి ముట్ట చెప్పుతూ అక్కడ కొందరు ఏబీసీ రెడ్డి అనే ఒక వ్యక్తితో పాటు కొందరు అక్రమంగా సాగిస్తున్నటువంటి దందాల పట్ల మాట్లాడదామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఎన్టీపీసీ యాజమాన్యం వాళ్ళు వాళ్ళ కరెంట్ ఉత్పత్తి ద్వారా వచ్చే బూడిదను తీసుకుపోయి, యాషన్ తీసుకుపోయి కుందనపల్లి గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి చుట్టుముట్టిన ఇంకొక నాలుగైదు గ్రామాలు ఉంటాయి అనుకోండి, ఆ గ్రామాన్ని ఆనుకున్నటువంటి చెరువులో డంప్ చేస్తారు. ఆ చెరువు మీద చెరువు మీద కొన్ని వందల మంది మత్స్యకారుల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. వాళ్ళందరి జీవనోపాధి వల్ల పోయింది ఈ ఇసుక వల్ల, సారీ ఈ బూడిద వల్ల. దాదాపు వందల కుటుంబాలు ఇలా జీవనోపాధి కోల్పోయి రోడ్ల మీద పడ్డారు. బెస్త కులస్తులు కానివ్వండి, గంగపుత్రులు కానివ్వండి, వాళ్ళకి ఎటువంటి జీవనోపాధి కల్పించినటువంటి పాపన పోలే ఎన్టీపీసీ యాజమాన్యం వారు. ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఎన్టీపీసీ బూడిద ద్వారా ప్రభావితం అయ్యే గ్రామాలు ఏవేవైతున్నాయో, ఎల్కలపల్లి కానీ, గుంటూరుపల్లి కానీ, మల్యాలపల్లి కానీ, ఏ క్షణాల ఏ టైంలో మీరు ఇరవై నాలుగు గంటల్లో పొద్దున ఐదు గంటల నుంచి మొదలుకొని రాత్రి పన్నెండు దాకా ఎప్పుడు పోయినా కానీ ఆ ఊర్లో మొత్తం దుమ్ము ధూళి బూడిద బూడిద కనిపిస్తుంది. ఒక కారు బయట పార్క్ చేసినా, ఒక బండి బయట పార్క్ చేసినా కానీ మొత్తం పొద్దున్న లేచేసరికి మొత్తం దుమ్ము అయిపోతుంది, బూడిదమయమైపోతుంది. దీన్ని అరికట్టడానికి స్థానిక ఎమ్మెల్యే కానీ లేకపోతే స్థానిక ప్రభుత్వం అధికార యంత్రాంగము ఎటువంటి చర్యలు తీసుకోకపోగా దాని ద్వారా అక్రమంగా రోజుకు అనునిత్యం ముప్పై నుండి నలభై లక్షల రూపాయల ఆదాయాన్ని ఆదాయాన్ని అక్రమంగా సంపాదిస్తుంది. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు రోజుకి ముప్పై నుండి నలభై లక్షల ఆదాయం కొల్లగొడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరుల మీద. పొద్దున్న లేస్తే మళ్ళీ ఏం చేస్తారు? నీతిమంతుడిలాగా, సత్య హరిశ్చంద్రుడిలాగా బిల్డప్లు. మాటలేమో కోటలు దాటుతాయి, చేతలేమో గడప దాటదంటే ఇదే. మాటలు ఏం చెప్తాడు పొద్దున్న లేవంగానే? నేను సత్య హరిశ్చంద్రుని, శత్రువుని కూడా ప్రేమించే రకం మనిషిని నేను, మహాత్మా గాంధీ ఫాలోవర్ అన్నట్టు బిల్డప్లు ఇస్తాడు. ఈ బూడిద దందా గురించి ఎవరన్నా మేము కానీ ఇంకెవరన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఏం చేస్తాడు? తన దగ్గర ఉన్నటువంటి పెంపుడు వ్యక్తులతోని బూతుల దండకం మొదలుపెట్టిస్తాడు. తిట్టిపిచ్చుడు. లేకపోతే ఈ బూడిద దందాన్ని ఎక్స్పోజ్ చేయడానికి ఎవరన్నా కరకట్ట మీదకి ఆ కట్ట మీదకి పోతా అంటే పోలీసులు దింపుతాడా. తనకు గులాంగిరి చేసే, చెంచాలు చేసే, అక్కడ చెంచాగిరి చేసే ఎస్ఐ ఉన్నాడు ఒక ఆయన, ఆయనతో పాటు కొందరు కానిస్టేబుల్ని పంపించి అక్రమంగా కేసులు బనాయిస్తాడు. ఏ మరి ఎవరైనా సత్య హరిశ్చంద్రులాగా బిల్డప్లు ఇచ్చేటోళ్ళు, శత్రువుని సైతం ప్రేమించే వ్యక్తి ఎవరైనా బూతుల దండకం మొదలు పెట్టిస్తాడా అని నాకు అర్థం కాదు. నువ్వేనా గాంధీగిరి మాటలు చెప్పేది? అంటే రాత్రి చెప్పిన మాటలకి పొద్దున చేసే పనులకి పొంతనే లేదు నీకు. ఎలా వాళ్ళ జీవనోపాధి కొల్లగొట్టినావు మత్స్యకారులది.
దళిత సోదరులకు అక్కడ టెండర్ వస్తే, ఎన్టీపీసీ బూడిద అమ్ముకోవడానికి టెండర్ వస్తే హైకోర్టు నోటీసులు ఇస్తే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే చేతనైతే లేదు నీకు. నీ పోలీస్ యంత్రాంగం కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద ఉంది. అలా హైకోర్టు ఇలా జడ్జిమెంట్ ఇచ్చింది వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, ఆ బూడిద తవ్వుకోవాలని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి నువ్వు ఇలా ఆ పని పోవు. జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారులని దిక్కు దివాన్ లేకుండా చేస్తావు. నీ మనుషులు అడ్డగోలుగా ఆడ పైసలు సంపాదించి రావు ప్రతిరోజు రాత్రి నీకు లక్షల లక్షలు ముట్ట చెప్పాలి. అది వాళ్ళకి టార్గెట్ పెట్టినావు. దీంట్లో ఎన్టీపీసీ యాజమాన్యంలో ఉన్నటువంటి కొందరు అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. దీని విషయాలు కూడా రానున్న రోజుల్లో నేను బయటపెడతా. పేర్లు కూడా ఉన్నాయి నా దగ్గర పూర్తి డీటెయిల్స్తో పాటు. ఎన్టీపీసీ యాజమాన్యం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ సదర్న్ డిస్ట్రిబ్యూటరీయా లేకపోతే సెంట్రల్ డిస్ట్రిబ్యూటరీయా లేకపోతే మెయిన్ కార్పొరేట్ హెడ్ క్వార్టర్స్ ఢిల్లీలో ఉంటాయని తెలిసింది. అక్కడికి పోయి అయినా సరే వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాం మేము. వాళ్ళు పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు ఇక్కడ, ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారు ఇక్కడ, మా రైతులది మా కార్మికులది పొట్టగొడుతురు ఇక్కడ, మా మత్స్యకారులకి జీవనోపాధి లేకుండా చేస్తున్నారు. చేసి వల్ల వాళ్ళకి ఎటువంటి జీవనోపాధి కలిగించకుండా అడ్డగోలుగా అక్రమంగా సంపాదిస్తున్నారు. వసూలు రాజాలు అయిపోయినారు ఇలా ఈ ఎమ్మెల్యే గారు. మళ్ళీ బిల్డప్లేమో ఇక నీతివంతమైనటువంటి మనిషి, నన్ను మించినటువంటి నీతివంతుడే లేదు, సత్యహరిశ్చంద్రుడు లేడన్నట్టు బిల్డప్లు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యంత అవినీతిమయమైనటువంటి ఎమ్మెల్యే ఈయనే. ఈ విషయం మీ అందరు కూడా ఎరికే, మీ అందరికీ తెలుసు, చాలా మందికి ఈ ప్రాంత వ్యక్తులకు కూడా తెలుసు. అక్కడ ఇక్కడ ఇసుక దందా అవుతుందంటే ట్రాక్టర్ అసోసియేషన్ వాళ్ళతో నన్ను తిట్టిపిస్తాడు, నా ఇంటిని ముట్టడి చేస్తారంటే ముట్టడి చేస్తారా మీరు? ప్రజల కోసం కష్టపడతా ఉంటే ఇలా దోపిడీకి గురి గురవుతున్నటువంటి సహజ వనరులను కాపాడాలని చెప్పేసి నేను పిలుపునిస్తే నా ఇంటిని ముట్టడి చేస్తారా? అంటే ప్రజల పక్షాన మాట్లాడితే ఇంటిని ముట్టడి చేసుడు, దాడులు చేసుడు, ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ప్రజాపాలన? ఇవన్నీ మీరు బయట పెట్టాలి రానున్న రోజుల్లో. ఎందుకంటే మీ మీద బాధ్యత ఉంది. అలా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో మీరు గెలిచిన డంకాలు కొట్టుకుంటారు కదా, డబ్బలు చెప్పుకుంటారు కదా. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అత్యు అత్యుత్తమ పరిపాలన కూడా అందించాలి మీరు. కానీ అతి ఎక్కువ కరప్ట్ అయినటువంటి ఎమ్మెల్యేగా మీరు నిలుస్తున్నారు ఇలా. దీన్ని అడిగితే బూతులు. ఇలా సింగరేణి ప్రాంతం అంతా కూడా ఇయ్యాల కాలుష్యమయం అయిపోయింది, మీ అందరికీ ఎరికే. ఇయ్యాల నేను దాదాపు ఆరు నెలలు అయింది ఇవాళ అమెరికా నుంచి వచ్చి. చెప్పుకుంటే ఎంత బాధన బాధ బాధాకరమైనటువంటి విషయం అంటే, ఈ ఆరు నెలల కాలంలోనే దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై మరణాలు నేను చూసిన, కళ్ళ కళ్ళ ముందట చూసిన. పాప మరణించిన కుటుంబాల దగ్గరికి పోయి ఓదార్చిన కూడా కొంత సాయం కూడా చేసిన. అందులో తొంభై శాతం మంది మరణించింది క్యాన్సర్ వల్ల, హార్ట్ అటాక్స్ వల్ల, కిడ్నీ పేషెంట్స్, కిడ్నీ రోగాల వల్ల.
దీని అంతటికీ మూల కారణం కాలుష్యమే. ఈ నగరం మొత్తం ఇలా కంప్లీట్లీ పొల్యూటెడ్ సిటీ అయిపోయింది. The most polluted city in India is Ramagundam today, and the local M L A has no clue or whatsoever about this. ఏమీ పట్టించుకోడు. ఇంత పొల్యూట్ అయినటువంటి, ఇంత కాలుష్యమైన అయినటువంటి నగరంలో ఇంకొక కాలుష్యం వెదజల్లే ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాడు కమిషన్ల కోసం. ఓ రెండు మూడు వేల కోట్లు దండుకుందామని చెప్పేసి ముఖ్యమంత్రి టు పవర్ మినిస్టర్ టు స్థానిక ఎమ్మెల్యే. ఇంకొక ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్, దాని ద్వారా ఏమొస్తుందో నాకు అర్థం కాదు. ఒక పదిహేను వేల కోట్లు వెచ్చించి మీరు ఇక్కడ కడుతున్నటువంటి ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్, అది ఉపాధి కల్పించేది కేవలం వందల్లోనే, వేలల్లో కూడా కాదు, వందల్లోనే. అదే పదిహేను వేల కోట్లతో ఇలా నిజంగా నీకు చేతనైతే ఉత్పాదక రంగంలో కానీ లేకపోతే గ్రీన్ ఎనర్జీ రిసోర్సెస్లో కానీ ఇలా నువ్వు పెట్టుబడులు పెట్టు, దాదాపు వేలల్లో ఇరవై ముప్పై వేల నుంచి యాభై వేలు ఉద్యోగాలు కల్పించవచ్చు స్థానిక యువతకి. ఇక్కడ ఎన్టీపీసీ వాడు పవర్ ప్లాంట్ పెడితే దేశం మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ఇక్కడ పోటీ పడతారు. మన స్థానిక యువతకి ఏం పెద్ద రావు ఉద్యోగాలు. జెన్కో ద్వారా పెట్టినా కూడా రాష్ట్రం మొత్తం నుంచి పోటీ పడతారు, పెద్ద యువతకి ఏం రాదు ఇక్కడ, వచ్చినా వందలల్లా. అదే పదిహేను వేల కోట్లు నువ్వు గ్రీన్ ఎనర్జీ కానీ లేకపోతే ఉత్పాదక రంగంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ తీసుకురా, IT software industry తీసుకురా, ఇలా వేలలో ఉద్యోగాలు కల్పించవచ్చు. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి వెళ్ళి ఈయన పోయి ముఖ్యమంత్రి చుట్టూ తిరుగుతున్నాడు. ఏందయ్యా అని చూస్తే ఈ కమిషన్ల గురించి డిస్కస్ చేస్తున్నాడు, ప్రాజెక్టుల కమిషన్ల గురించి. ఆయనని ప్రసన్నం చేసుకోవడానికి మొన్న ఒక చెత్త నిర్ణయం తీసుకున్నాడు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, సింగరేణి కార్మికులు చెమటోడ్చి కష్టపడి సంపాదించి బొగ్గు తీసినటువంటి ఆ బొగ్గు ద్వారా వచ్చినటువంటి సంపదని ఎవడో ప్రపంచంలో ఎక్కడో ఉన్నటువంటి ఫుట్బాల్ ప్లేయర్ ఇలా హైదరాబాద్కి వస్తే పది కోట్లు ఇక్కడి నుంచి సింగరేణి యాజమాన్యం నుంచి ఇప్పిస్తాడు ఈయన. ఈయన జాగిరా పది కోట్లు నాకు అర్థం కాదు. పోనీ ఆ ఫుట్బాల్ ప్లేయర్ అన్నటువంటి ఎవడో మెస్సియో గిసియో వాడేమన్నా సింగరేణికి వచ్చి మన బొగ్గుబాయిల మీద ఇట ఫుట్బాల్ ఆడిండా, బొగ్గుబాయి కార్మికులంగిట ఏమన్నా పరామర్శించిండా, వాళ్ళ సంక్షేమం గురించి మాట్లాడిండా? ఆయన తాడు వచ్చిండు ఆ ఉప్పల్ స్టేడియంలో ఐదు నిమిషాలు ఫుట్బాల్ ఆడిండు. ఎవరితోని? సీఎం మన్వన్తోని, సీఎం తమ్ముడు కొండలరెడ్డి కొడుకుతోని, మక్కాన్ సింగ్ కొడుకుతోని, మక్కాన్ సింగ్ వియంకురాలు పార్వతిరెడ్డి వాళ్ళందరితోని. సింగరేణి కార్మికులకు ఏమన్నా నయా పైసా మందమైన పని ఉందా, ప్రయోజనం ఉందా దీంతో ఈ పది కోట్లు వెచ్చించడం ద్వారా? ఆ ప్రైజ్లు ఇచ్చే వెనకాల బ్యానర్ మీద కూడా సింగరేణి ఫోటో లోగో లేదు, గింతంత ఉంది మూలకేండో. ఆ లోగోలన్నింటిలో పార్వతిరెడ్డి గారు లేకపోతే బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఉంటాయి. ఇలా సింగరేణి ప్రాంతం అంతా దుమ్ముమయమైపోయి ఓసిఫై మన దగ్గరనే ఇలా తవ్వుకుంటా మన ప్రజల మీదకి అంతటికి కూడా ఇలా దుమ్ము ధూళి వస్తూ ఉంటే ఆ దుమ్ముని కంట్రోల్ చేయడానికి నీళ్లు చల్లడానికి స్ప్రింక్లర్లు కానీ లేకపోతే వాటర్ ట్యాంకర్లకు కూడా కొనడానికి వీళ్ళ దగ్గర పైసలు లేవంట. ఎవడో ఫుట్బాల్ ప్లేయరు, మనకు సంబంధం లేనివాడు, మన దేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు, ఫుట్బాల్ కూడా ఆడతారు, మీ అందరికీ తెలుసు అది. వాడు వస్తే వానికి పది పది కోట్లు వీళ్ళు పెట్టాలా అంటే ప్రజాధనం, సింగరేణి ధనాన్ని అడ్డంగా దోచుకుంటారు వీళ్ళు.
ముఖ్యమంత్రిని ప్రసన్నం చేసుకోవడానికి పన్నినటువంటి పన్నాగంలోనే భాగమే ఈ పది కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చింది. ఎవరు లాభపడ్డారు? సింగరేణి కార్మికులు లాభపడ్డరా? ముఖ్యమంత్రి మనవడు మక్కాన్ సింగ్ కొడుకు ఆడ ఫుట్బాల్ ఆడింది మెస్సీతోని. అంటే ఇలా రైతులు నాట్లేసే సమయం వచ్చింది. మా పాలకుర్తి అంతర్గా మండలంలో కూడా దాదాపు ముప్పై గ్రామాలు ఉన్నాయి. మెజారిటీ రైతులే ఉంటారు, వాళ్ళ జీవనోపాధి వ్యవసాయం. ఇలా నాట్లేసే సమయాన్ని కూడా ఇలా రైతు బంధు దిక్కు దివాన్ లేకపోయా. సర్పంచ్ ఎన్నికలు అయిపోయింది. ఇలా ముఖ్యమంత్రి గారికి ఎందుకో రైతు బంధు ఇవ్వడానికి మనసు వస్తలేదు. కేసీఆర్ గారు ఆ రోజు నాట్లు వేసాకంటే ఒక పదిహేను రోజుల ముందే రైతు బంధు అకౌంట్లలో వచ్చేది, పడేటి. మీకు తెలుసు కదా అందరికీ, రైతు బంధు పదిహేను రోజుల ముందు నాట్లు పడే సమయానికి వచ్చేది కేసీఆర్ గారి హయాంలో. మరి ఈయనకెందుకు మనసు వస్తలేదు? ఎమ్మెల్యే ఎందుకో ఈ విషయం గురించి ఆలోచించాడు. ఎంతసేపు కమిషన్లు, సింగరేణి వాడుకొని పైసలు ఇచ్చుడు, ఫుట్బాల్ మ్యాచ్లు, రియల్ ఎస్టేట్ దందాలు, బూడిద దందాలు, ఇసుక దందాలు, ఇవి తప్ప రైతులకు పనికొచ్చేదో, సింగరేణి కార్మికులకు పనికొచ్చేదో, ఎన్టీపీసీ కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కాలుష్యాన్ని దూరం చేసే పని ఏది చేస్తలేదు. నయా పైసా మందం కూడా ఎమ్మెల్యే పనికిరాడు. ఆయనతో ఏం లేదు. ఆయన ఆయన దృష్టి అంతా కూడా ఈ అక్రమ సంపాదన ద్వారా ఐదేళ్లలో వెయ్యి కోట్లు సంపాదించుకోవాలి. ఐదేళ్ల తర్వాత ఎట్లాగో ఓడగొడతారు ప్రజలు, ఎందుకంటే ఇంత దిక్కు దివాన్ లేని తనం దాన్ని నడుస్తుంది, ఇలా విచ్చలవిడితనం. ఐదేళ్ల తర్వాత పెట్టా బేడ చదువుకొని హవాలా ద్వారా దుబాయ్కి తరలించుకుంటాడు. మరి దుబాయ్ కూడా మీరు చూసారు అందరు. ఇలా దుబాయ్లో కూడా పోయి ట్రిప్పులు కొట్టిండు, ఏం బిజినెస్ ట్రిప్ల మీద. ఆడ కూడా ఏం కంపెనీలు ఉన్నాయి, రేపు అవి కూడా బయటకు వస్తాయి. నేను ఇవన్నీ మాట్లాడుతున్నా కదా, మన సత్యహరిశ్చంద్రుడు, ఈయన పేరు సత్యహరిశ్చంద్రుడు పెడదాం ఇలా నుంచి. రేపు ఏం చేస్తాడు, శత్రువుని కూడా ప్రేమిస్తా నేను అని చెప్పేసి డైలాగ్ కొట్టి తన దగ్గర పెంపుడు వ్యక్తులతో మళ్ళీ తిట్టిస్తాడు. ఏందో నా గురించి తోక తెలుసు తొండం తెలుసు అని వీళ్ళకి ఏదో వీసా అంటే నేను అమెరికాకి వెళ్ళిపోతానంట మూడు నెలల్లో. ఎవడు రాబాయ్ మీకు చెప్పింది నేను మూడు నెలల్లో వెళ్ళిపోతాను? ముప్పై ఏళ్ళు ఇదే రామగుండం ప్రాంతంలో ఉంటా నేను. నలభై ఇరవై ఐదేళ్ళు ఈడనే ఉండి పుట్టి పెరిగినాక నేను అమెరికా పోయి వచ్చిన. ఉపాధి కోసం వెళ్తలేరు ఇటు నుంచి రామ గోదావరిఖని ప్రాంతం నుంచి అమెరికా, లండన్, ఆస్ట్రేలియాలో పోలేదా? నేను కూడా గట్లనే పోయి వచ్చిన. కానీ రానున్న ముప్పై నలభై ఏళ్ళు ఈడనే ఉంటాను నేను. బతికేది ఈడనే, నేను చచ్చేది కూడా ఈడనే, నన్ను బొందబెట్టేది కూడా ఈడనే. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు బంద్ పెట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, సింగరేణి కార్మికులకు కడతా అన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, కాలుష్యాన్ని దూరం చేసే పని, దాని మీద నీ కార్యాచరణ పెట్టు. నన్ను అంటేనో నన్ను తిడుతున్నో నీకేం రాదు నాయన. నన్ను తిడితే ఇంకా నన్నే ఇంత నువ్వు ప్రజలలో పాపులర్ చేస్తున్నావు. నాకేం పోయేది లేదు, పీకేది లేదు. మస్తు మంది తిడుతున్నాను రోజు పది మంది. ఎందుకంటే నేను మంచి కోసం మాట్లాడుతున్నా, ప్రజల పక్షాన మాట్లాడుతున్నా, నీ దొంగ సొమ్ముని బయట పెడుతున్నా, నువ్వు తినేటిది. ఇలా ఎన్టీపీసీ ఉన్నతాధికారులతో పాటు ఎమ్మెల్యే అనుచరులు, ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా కూడా వలుపుకొని పందికొక్కులా మేస్తున్నారు బూడిద సొమ్ముని.
ఇంకొక ప్లాన్ వేసిండ్రు. ఒక చిన్న రెండు నిమిషాల స్టోరీ చెప్పాలి. ఒక సినిమా ఉంటుంది, తమిళ సినిమా, తెలుగులో కూడా డబ్ అయింది అది. కాకి అంటే ఈయన మనుషులు కొందరు కాంగ్రెస్ నాయకులకి పైసలు ఇచ్చి పెట్టినారు. నెల నెలకు వాళ్ళకు మామూలు అంతాయి. ఆ పైసలు తీసుకున్న వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే, ఎవరైతే కట్ట మీద పోదలుచుకున్నారో వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తారు. ఆయనతో దీనిలోకి ఎవరు ఎంటర్ అవుతారో దాడి కాగానే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందని చెప్పి అక్కడ స్థానిక గులాంగిరి చేసే ఎస్ఐ, ఇక అక్కడి నుంచి స్టోరీ మొదలవుతుంది. వీళ్ళని అటు పంపిస్తారు, వాళ్ళని ఇటు పంపిస్తారు, మళ్ళీ దోసుకుంటే శరమామూలే. అంటే నేను ఏం చెప్తున్నా దీని ద్వారా అంటే, ఇదేం టైంపాస్ విషయం చెప్తలేను. అందరు కూడా మిత్రులందరూ కూడా, గోదావరిఖని ప్రజలు కూడా ఆలోచించాలి. మీ ఎమ్మెల్యే చెప్పే మాటలు ఏది కూడా నిజం కాదు. మీకు పైకి కూడా కనిగులు కబుర్లు చెప్తున్నాడు, ఏదో రోడ్లు వేస్తున్నాం అని చెప్పేసి ఇల్లు కూడా కొడుతుండు, దుకాణాలు కూడా కొడుతుండు. కానీ దాని చాటుమాటున వేల కోట్ల అక్రమ సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకుంది. నేను అంటున్నటువంటి మాట కాదు, ఆయన చుట్టుపక్కల వాళ్ళే నాకు చెప్తారు. ఆయన అనుకుంటుండు కావచ్చు నా గురించి ఎవరే ఎవరు ఎవరేం చెప్పారు ఆయనకు నేను అంటే భయం అని అనుకుంటారు కావచ్చు, కానీ ఆయన చుట్టుపక్కల వాళ్ళే అందరు నాకు చేరవేస్తారు ఇన్ఫర్మేషన్. ఆ ఎనిమిది వందల మెగావాట్ పవర్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా కేవలం వేల కోట్ల దందా కోసమే. నువ్వు తీసుకొచ్చే వంద ఉద్యోగాల కోసము ఇలా లక్షల మంది ప్రజల ఆరోగ్యాన్ని హరిస్తున్నావు, చంపేస్తున్నావు. ఇలా మన మీడియా మిత్రుని కూతురు పద్దెనిమిది ఏళ్ళ పిల్ల ఇలా నిన్న ఎంత దారుణంగా గుండెపోటుతో మరణించిందో మీరు కూడా మీడియా మిత్రులు ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే ఇది మొత్తం పొల్యూటెడ్ సిటీ, కాలుష్యమయమైపోయింది నగరం అంతా. దాని మీద ఎటువంటి చర్యలు లేవు, కానీ అక్రమ సంపాదన మీద దృష్టి పెట్టింది. ఇది నేను చెప్పదలుచుకుంది, ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీకు ఇన్ఫర్మేషన్ చేరితే సోషల్ మీడియాలో, వాట్సాప్లో కూడా చేరవేయండి మిగతా వాళ్ళకి. ఎందుకంటే ఈ నగరాన్ని కాలుష్యమయం చేసి అక్రమంగా వేల కోట్లు సంపాదించుకుంటున్నటువంటి ఎమ్మెల్యేని ప్రశ్నించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. మీ మీద, నా మీద, మీడియా మిత్రులందరి మీద ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని ఆలోచించండి ఒకసారి. ధన్యవాదాలు. Thank you.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో గత పది రోజులుగా ఓ పెద్ద పులి దోబూచులాట ఆడుతూ ఉంది. మేడిపల్లి ఓసీపీలో తలదాచుకున్న పెద్ద పులియో ఇంకో పులియో కానీ మల్యాలపల్లి గ్రామాన్ని ఆనుకొని ఉన్న బీపీఎల్ స్థలంలో కొద్దిసేపటి క్రితం దట్టంగా చెట్ల సామీప్యంలో మేకలు మేయడానికి వెళ్లిన కుమరమ్మ అనే మహిళకు ఆ ఓ చెట్టు పొదలో పెద్ద పులి పడుకొని ఉన్నట్లుగా చూసింది. కేకలు వేస్తూ కొమరమ్మ అక్కడి నుంచి వేగంగా పరుగున వచ్చింది. ఈ విషయం గ్రామస్తులకు చెప్పింది. దీంతో సమాచారం అందుకున్న రామగుండం పోలీసులతో పాటుగా అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. కొమరమ్మ కనిపించిన ఏరియాలో పెద్ద పులి అడుగుల అనవాళ్లను కనుగొన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు.
నేను ఆడ కూర్చున్నా, ఆ మేకలు మేస్తున్నాయి, కూర్చున్నా. కూర్చున్న వల్ల చాలాసేపు మేసినాయి మేకలు. చాలాసేపు మేసిన పోయి కూర్చున్నా. ఎందుకు మేకలు బెదిరినాయి. బెదిరిన వల్లే నేను లేచి నిలబడ్డా. నిలబడడం వల్ల బెదురుకుంటా గబ్బడ గబ్బడ మేకలు ఉరికొచ్చినాయి. ఉరికొచ్చిన వల్ల మేకలతోటి వచ్చింది మొత్తం. వచ్చిన వల్ల గాడి నుంచి గీడికే ఉన్నాం మేము. ఉన్న వల్లే బాగా కీకేసిన, ఇర్ర నా సస్తు ఉన్నంత మొత్తుకున్నా.
మొత్తుకున్న వాళ్ళు కొంచెం వెనకకు మారిపోయిన వాళ్ళు ఇక నేను ఉరికిన ఇక ఇక అక్కడి నుంచి అక్కడి నుంచి ఓ అక్కడికే ఉరికొచ్చిన ఇంటికి.
ఉమ్.
కళ్ళ నిండా చూసిన సార్ నేనైతే.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు కుమారి.
ఇంటి పేరు ఏం పేరు?
కత్తిరమల్ల, కత్తిరమల్ల కుమారి.
ఆ, భర్త పేరు?
భర్త పేరు పోషు.
పోషం. ఊరు ఏ ఊరు?
మలయాళ పేరు.
మలయాళ. సరే అమ్మ, మంచి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.